Venkatagiri పట్టణంలో వస్త్ర దుకాణాలకు ఆల్ ఇండియా టెక్స్టైల్స్ ఫెడరేషన్ పిలుపు మేరకు బంద్ రెండవ రోజు కొనసాగించారు. రెండవ రోజు దుకాణదారులు చేసిన నిరసన ర్యాలీలో స్థానిక వస్త్ర దుకాణదారులు భారీగా పాల్గొన్నారు. వస్త్రాలపై జీఎస్టీని రద్దు చేయాలని ర్యాలీ నిర్వహించిన దుకాణదారులు మండల కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ నాయకులు, రెడీమేడ్ అసోసియేషన్ నాయకులు పాల్గొనగా ముఖ్య అతిథులుగా వైసీపీ జిల్లా చేనేత విభాగం అధ్యక్షులు నక్కా వెంకటేశ్వరరావు, వైసీపీ పట్టణ నాయకులు చిట్టేడి హరి పాల్గొన్నారు.
స్టేట్ కాదు సార్, దేశం అంతా చేస్తున్నారు సార్. మీరు కొద్దిగా స్పందించి అధికారులకు తెలియజేసి
పంపించారు.
దేశంలో అతిపెద్ద పరిశ్రమ అయినటువంటి చేనేత పరిశ్రమ, వస్త్ర పరిశ్రమ, వ్యవసాయం తర్వాత అతిపెద్ద పరిశ్రమ అయినటువంటి చేనేత పరిశ్రమ, వస్త్ర పరిశ్రమ రోజు రోజుకి గడ్డుకాలం ఎదుర్కొనే పరిస్థితి ఏర్పడుతుంది. అనేక రకాలమైనటువంటి పోటీ తత్వాలు, ఈ పోటీ తత్వాలను ఎదుర్కొంటూ అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నప్పటికీ రోజు రోజుకి ఆ పరిశ్రమపై ఆధారపడి జీవించేటటువంటి కార్మికులైతేనే, కళాకారులైతేనేమి రోజు రోజుకి అంతరించిపోవటం, తగ్గిపోవటం జరుగుతున్నటువంటి ఈ తరుణంలో మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఇటువంటి నిర్ణయాలు తీసుకోవటం చాలా దారుణమైనటువంటి విషయము. ప్రతి వస్త్ర వ్యాపారం పైన మూలిగే నక్కపై తాటిపుండు అన్నట్టుగా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ పరిశ్రమలో ఇంకా కూడా మళ్ళా ట్యాక్సులు విధించి ఇట్లా భారాన్ని మోపటం చాలా దారుణమైనటువంటి విషయము. దీనివల్ల చాలా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది, కనుమరుగైపోయే పరిస్థితి వస్తుంది. ఇప్పుడే దేశంలో మన పరిశ్రమ పైన, వస్త్ర పరిశ్రమ పైన అంతో ఇంతో కొంత విదేశీ మారక ద్రవ్యం కూడా రావటం కూడా జరుగుతుంది. అటువంటిది ఇంకా మీరు దీన్ని నిర్లక్ష్యం చేయటం వల్ల రోజు రోజుకి తగ్గిపోయి ఇంకా ఇది నష్టాల్లో ఊపిరి కూరుకుపోయి ఆకలి చావులు అనేటివి మొదలవన్నీ వస్తాయనేసి సందర్భంగా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా దేశంలో ఈ పరిశ్రమని మీరు చాలా చిన్న చూపు చూస్తున్నారు. భారతదేశంలో ఈరోజు మీరు అధికారంలో ఉండారంటే కేవలం వస్త్ర పరిశ్రమ పైనటువంటి ఆధారపడినటువంటి కార్మికులు, కళాకారులు అనేసి సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఇంకా కూడా మీరు గుర్తిరిగి రానున్న రోజుల్లో మీరు మీ పదవులు కొంచెం కాపాడుకోవాలనంటే ఈ పరిశ్రమపై మీరు మంచి చూపు చూపాలనేసి సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మీరు ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా, ట్యాక్సీలు విధించిన అనేక రకాలైనటువంటి ఉధృతమైనటువంటి బందులు చేస్తాము, అమర నిరాహార దీక్షలు చేస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ పరిశ్రమ కుదేలైతే మీకే గడ్డుకాలం వస్తుందనేసి తెలుపుతున్నా. నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో మీకు బుద్ధి చెప్పే రోజులు వస్తుంది, మీకు సరైన గుణపాఠం తెలిపే రోజులు కూడా వస్తాయనేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.
మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వస్త్ర వ్యాపారస్తులు గత రెండు రోజులుగా చేస్తున్నటువంటి ఈ యొక్క నిరసనకు మద్దతుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము వాళ్ళకి సంఘీభావం తెలుపుతూ, ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి జీఎస్టీ పన్ను వస్త్ర వ్యాపారాలకి భారం అయిపోయింది. ఎందుకంటే ప్రజలకి నిత్యావసరమైనటువంటిది ముందు తినడానికి తిండి, తర్వాత కట్టుకోవడానికి బట్ట. ఈరోజు ఈ బట్ట ఇరవై ఎనిమిది పర్సెంట్ దీని మీద పన్ను విధించేటప్పటికీ ప్రజలకి ఒంటి మీద బట్ట కూడా లేకుండా చేస్తూ ఉంది ప్రభుత్వం. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ప్రజల యొక్క నిత్య అవసరమైనటువంటి ఈ వస్త్రం విషయంలో జీఎస్టీని తగ్గించి ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా ఈ వస్త్రాలను తీసుకొచ్చే విధంగా ప్రభుత్వం గుర్తించాలా. లేని పక్షంలో రానున్న కాలంలో ప్రజలు ఈ వస్త్ర వస్త్రం విషయంలో దూరమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం ఇప్పటికైనా గుర్తిరిగి ఇరవై ఇరవై ఎనిమిది పర్సెంట్ని వీలైనంత వరకు పది పర్సెంట్ పన్నెండు పర్సెంట్ చేస్తే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా కేవలం భారతదేశంలోనే ఈ యొక్క ఇరవై ఎనిమిది పర్సెంట్ జీఎస్టీ అనేది చాలా దారుణము. ఎక్కడ ఏ దేశంలో ఎత్తుకున్నా కూడా ఎనిమిది నుంచి పది దాకా ఈ జీఎస్టీ అనేది ఉంది. కాబట్టి ప్రభుత్వం ఒకసారి పునరాలోచించి ఈ వస్త్ర వ్యాపారం మీద జీఎస్టీ అనేది ఎంతవరకు తగ్గించగలుగుతారో అంతవరకు తగ్గించే విషయంగా చర్యలు తీసుకోవాల్సిందిగా, లేని పక్షంలో ఈ వస్త్ర వ్యాపారస్తులకే కాదు సామాన్య మానవుడి కోపానికి కూడా ఈ ప్రభుత్వం గురికాక తప్పదు. కాబట్టి దయవుంచి ఈ యొక్క జీఎస్టీ మీద పునరాలోచించి దీన్ని వీలైనంత త్వరగా ఈ యొక్క పర్సంటేజ్ని తగ్గించే విధంగా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.